ప్రైజ్ లార్డ్ అన్న. పేరు ఉమా, మాది ఖమ్మం డిస్టిక్, గొల్లపూడి విలేజ్. నేను మార్చి నుంచి మీ యూట్యూబ్ ద్వారా లింక్లో జాయిన్ అయిపోయి మెసేజ్ వింటానన్న త్రీ థర్టీకి. Three thirty time to four fifty చాలా చాలా గుడ్ టైం అన్న అది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించేది. ఇంతకుముందు కూడా చాలా ప్రేయర్స్కి అటెండ్ అయ్యాను ఫోర్ టు సిక్స్ అట్లా. కానీ ఆ సమయం నాకు ఇటు వర్క్ అయ్యేది కాదు, ఇటు ఇంట్లో వంట అయ్యేది కాదు. మా హస్బెండ్ కూడా చికాకు పడేవాడు, ఎంతసేపు ప్రేయర్ వింటావని. కానీ త్రీ థర్టీ అనగానే ఫోర్ ఫైవ్ కూడా లేవని నేను త్రీ థర్టీకి లేచి ప్రేయర్ వింటాను అన్నయ్య. Three thirty to four fifty నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ మెసేజ్ ద్వారా చాలా బలపడ్డాం అన్నయ్య. మెయిన్ దేవుడు అన్ని ఇచ్చేశాడు. చీకటిని చీకటి ఉందని అక్కడ ఏమీ దేవుడు దాని గురించి ఆర్గ్యూ చేయలే, కానీ ఎమ్మటే వెలుగు కమ్మనను అని మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఈ మెసేజ్. అంటే మన సమస్యలు అనేవి మన సమస్యను పట్టుకొని ఉన్నప్పుడు అవి అలానే ఉంటాయి. కానీ ఆ సమస్యను యేసు నామంలో పొందుకున్నామనే విశ్వాసంతో ఎప్పుడైతే మనం పలుకుతామో అప్పుడు ఖచ్చితంగా అది జరుగుతుంది అనే ఒక బలమైతే ఉందని. ఏది ఉన్నా ఏది లేకపోయినా యేసు నామం, యేసయ్య ఉన్నాడు, చూచున్న దేవుడు సజీవుడు, ఆయన ఖచ్చితంగా ఇస్తాడు, ఇంకా భయపడొద్దు. అట్లా మీ మెసేజ్ ద్వారా బలపడ్డానండి. ఆ వాక్యంలో చాలా బలపడ్డాను. నా సాక్ష్యం ఏంటి అంటే, ఒకరోజు నా మిక్సీ ఇంట్లో మిక్సీ పడుతుంటే కొద్దిగా వైర్ కాలిపోయినట్టుగా స్మెల్ వచ్చి పొగొచ్చిందండి. వచ్చినప్పుడు మా హస్బెండ్ వర్క్కి కూడా వెళ్ళట్లేదు ఈ ఎండల వల్ల, మనీ కూడా ఏం లేదు, షార్టేజ్ ఉంది, మొన్ననే బాగా చేయించాడు త్రీ హండ్రెడ్ పెట్టి అని నేను ఫీల్ అయ్యి ఒకటే అనుకున్నాను మనసులో, ఏసయ్యా నీకు అసాధ్యమైనది అయితే ఏమీ లేదు, ఈ మిక్సీ నేను పట్టినప్పుడు ఖాళీ ఇంకా అంటే దానికి రిపేర్కి వెళ్ళకుండా నీవే లోపల ఏమైందో నాకు తెలియదు కానీ నీవే దాన్ని సరిచేయి తండ్రి, ఇంట్లో మనీ కూడా లేవని ప్రేయర్ చేసుకున్నాను. ఇప్పటికీ ఆ మిక్సీ అట్లా వచ్చి కూడా పొగలు వన్ మంత్ ఎబో అవుతుంది, కానీ ఇప్పటికీ నేను పడుతూనే ఉన్నాను. ఇప్పుడు పొగలు రావట్లేదు, నేను ఆ మిక్సీ వాడుతూనే ఉన్నాను. యేసయ్య నామానికి స్తోత్రం.